మహాదేవ శంకర గిరిజారమణ శంభో మహాదేవ. Thank you so much. మన లెజెండరీ యాక్టర్ తనికెళ్ల భరణి గారి చేతుల మీదుగా చికోటి ప్రవీణ్ గారికి చిన్న సత్కారం.
రాజగోపాల్ ఎక్కడ ఉన్నారు?
ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు.
రండి స్వామి.
సో మన సినిమాకి సంబంధించి చికోటి ప్రవీణ్ గారు మీ మాటల్లో తెలియచేయవలసిందిగా కోరుకుంటున్నాం.
సభకు నమస్కారం. విచ్చేసిన గురువర్యులకి పాదాభివందనాలు. అలాగే నాకు ఇష్టమైన ఆర్టిస్ట్ మరి గురువు గారు తనికెళ్ల భరణి గారికి నమస్కరిస్తూ, మరి ప్రొడ్యూసర్స్, మా తమ్ముడు, నువ్వే హీరో ఇక్కడ, నర్సింగ్. నర్సింగ్ మొన్న ఇంటికి వచ్చి ఈ సబ్జెక్ట్ కంటే ఎక్కువ హిందుత్వంలో చాలా గొప్ప గొప్ప పాయింట్స్ చెప్పినాడు. నర్సింగ్కి హిందుత్వంపై మంచి పట్టు ఉంది. నర్సింగ్ మాటలకే ఇవాళ నేను ఇక్కడ రావడం జరిగింది. యాక్చువల్లీ ఇంపార్టెంట్ ప్రోగ్రామ్ ఉంది. సో టైటిల్ కూడా అద్భుతంగా ఉంది, శివ శంభో. మరి ముఖ్యంగా మా శివయ్య తనికెళ్ల భరణి గారు, వారి సినిమాలో నటించడం చాలా సంతోషం. ఒక మంచి, మేమంతా హిందుత్వవాదులం, ధర్మరక్ష అనేది నాది ఒక సంఘటన కూడా ఉంది. మరి హిందుత్వంకి సంబంధించిన సినిమాలకి సపోర్ట్ చేయాల్సిన బాధ్యత మాపై ఉన్నది, ప్రతి ఒక్క హిందువుపై ఉందని. మరి ఒక దేవుణ్ణి గొప్పగా, ఇవాళ సమాజంలో మూర్ఖులు చాలా మంది తయారవుతున్నారు. ఇవాళ హిందుత్వంపై పడి ఏడ్చే మూర్ఖులు, ముఖ్యంగా నాస్తిక కుక్కలు. సారీ, ఇట్లా మాట్లాడుతున్నా, నా స్పీచ్ ఇట్లానే ఉంటుంది. నాస్తికుల వల్ల సమాజానికి చాలా ప్రమాదం ఏర్పడుతున్నది. సో వాళ్ళకి ఇట్లాంటి మూవీస్ తీసే వాళ్ళకి ఒక జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. మరి హిందుత్వంపై కొన్ని సినిమాలలో ఇవాళ రేపు చూస్తున్నా, హిందువులని, హిందూ దేవతలను కించపరిచే విధంగా కూడా కొన్ని సినిమాలు రావడం జరుగుతుంది. మొన్న ఒక సభలో కూడా నేను చెప్పడం జరిగింది, అది మంచి పద్ధతి కాదు బిడ్డ. హిందుత్వం బాగుంటేనే భారతదేశం బాగుంటది, హిందుత్వం బాగుంటేనే మనం బాగుంటాం, మన పిల్లల భవిష్యత్తు బాగుంటది, ప్రపంచం కూడా హిందుత్వం బాగుంటేనే బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి అట్లాంటి ఒక హిందుత్వానికి సంబంధించి ఒక దేవుడి సినిమా, గుడికి సంబంధించిన సినిమా తీస్తున్నట్టు చాలా అప్రిషియేట్ చేయాలి. ముఖ్యంగా ప్రొడ్యూసర్స్కి ఒక ప్రత్యేకమైన ధన్యవాదాలు, వందనాలు.
దొరవేటి గారు, చాలా సంతోషం. మీరు కూడా బాగా గొప్పగా చెప్పినారండి మొన్న ఇంటికి వచ్చినప్పుడు. సో ఇట్లాంటి హిందుత్వానికి సంబంధించిన మొన్న ఒక చావా మూవీ వచ్చింది, నాకు తెలిసి చాలా మంది చూస్తుంటారు. అవసరం ఇవాళ మన భారతదేశానికి ఇట్లాంటి సినిమాలు అవసరం. భక్తిని, దేశభక్తి సినిమాలు మరియు హిందుత్వం పెంపొందించే సినిమాలు అవసరం. మరి మీ టీం అందరు కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఒక మంచి హిట్ కావాలి సినిమా. ఇంకా మూడు నాలుగు కథలు రెడీగా ఉన్నాయి తమ్ముడి దగ్గర. సో అన్ని హిందువులకు సంబంధించి సినిమాలు తీయాలని నేను మిమ్మల్ని కోరుకుంటున్నా. మరి నాకు సమయాభావం వల్ల ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ జై శ్రీరామ్. ఇంకో ముఖ్యమైన విషయం, హర్ హర్ మహాదేవ్, ఘర్ ఘర్ మహాదేవ్, హర్ హర్ మహాదేవ్, ఘర్ ఘర్ మహాదేవ్. Thank you very much. Thank you.
Pre release ఫంక్షన్లా కాకుండా ఇది 100 డేస్ ఫంక్షన్లా ఉంది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో చాలా ప్రోగ్రామ్స్ ఇక్కడ చాలా తక్కువ మంది, ఒక మీడియా వాళ్ళు ఉంటారు, జనం ఉండరు, అసలు రావట్లేదు. అలాంటి ఇంతమందిని సమీకరించి, ఇంత పెద్దల్ని సమీకరించి ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ ఉన్నాయి టైటిల్తో సహా. అలాగే నర్సింగ్, ఈ మధ్య తెలుగు సినిమా ఇండస్ట్రీలో జరుగుతున్న విశేషం ఏమిటంటే, చాలామంది కుర్రవాళ్ళు మంచి సబ్జెక్ట్ తోటి, తపనతోటి సినిమాలు తయారు చేస్తున్నారు. పాపం వాళ్ళకి సరైన వేదిక దొరకట్లా. వాళ్ళ కంటెంట్ బలంగా ఉంటే ఇవాళ ఏ సినిమా అయినా సక్సెస్ అవుతుంది. పెద్ద హీరోలే రావాలన్న ఇదేం లేదు. అంచేత ప్రతిభావంతులైన దర్శకులు, వాళ్ళని ప్రోత్సహించి, దోరవేటి గారు సాహితీవేత్త, ఆయన ఛందస్సుతో పద్యం రాయగలడు. ఆయన పరిచయం తర్వాత నాకు తెలిసిందన్నమాట. చాలా బ్రహ్మాండంగా మొత్తం డైలాగులు, ఇందులో ఒక సాంగ్ కూడా ఉంది, నా మీద పిక్చరైజ్ చేశారు. అలాంటి సాహితీవేత్త ఇవాళ నిర్మాత నాకు ఇప్పుడే తెలుస్తుంది. మీరు ఆయన నిర్మాత అనుకోలేదు నేను, దర్శకుడు వారుగా. పాపం చాలా కష్టపడి, అంత గతంలో సినిమా చేసినా చాలా వ్యయ ప్రయాసలకు, నిజంగా వ్యయం. సినిమా అంటే ఇవాళ కోట్లతో వ్యవహారం. అలాంటి సినిమాని నర్సింగ్ వాళ్ళు భుజాల మీద వేసుకుని చాలామంది సహకరించారు. ఒక చిన్న పల్లెటూరులో ఈ సినిమా చాలా ఇష్టంగా, చేయడం తటస్థించింది. ఇందులో నాకు కూడా ఒక్క రోజులో దాదాపు ఒక 10 సీన్లు, ఒక సాంగ్ కూడా చేయగలిగాడు. అంటే అవసరం అలాంటిది అన్నమాట. మళ్ళా డేట్స్ లేవు, ఉన్న దాంట్లో సాంగ్ కూడా చేసేసి నాకు తర్వాత వినిపించారు. సో ప్రతిభకి ఆకాశమే హద్దు. ఖచ్చితంగా దీన్ని మీరు నర్సింగ్ని, నిర్మాతని, దర్శకుడిని, మిగతా ఆర్టిస్ట్ని కూడా తప్పకుండా ఆదరించాలి, ఆశీర్వదించాలి. ఖచ్చితంగా శివశంభో ఒక ఎక్స్పీరియన్స్గా మిగులుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, పెద్దలు, వేదిక మీద ఉన్న పెద్దలు నన్ను మన్నించాలి, నాకు వేరే కార్యక్రమం ఉండడం వల్ల నేను వెళ్ళిపోతున్నాను. శుభం భూయాత్, శివోహం. నమస్కారం.
కైలాసం కాయకమే కష్టం చేయడం, కాయకమే కైలాసం అని చెప్పిన ఒక ఇష్టలింగాల పూజా సంప్రదాయం కానీ అక్క.
హలో.